నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలకు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మనందరం ఎవరి ఆసనాల్లో వాళ్ళ ఆశీనులైతే ప్రవచనాన్ని ప్రారంభిస్తారు. ముఖ్య అతిథిగా విచ్చేశారు. మనందరం ఎవరి ఆసనాల్లో వాళ్ళ ఆశీనులైతే ప్రవచనాన్ని ప్రారంభిస్తారు. మీరంతా పక్క వచ్చేయండి. ఈయన ఇక్కడ ఉంటారు, మిగతా చూడు సార్. అధ్యక్షుడు వారిని కూర్చోనివ్వండి సార్. మీరంతా పక్క వచ్చేయండి. ఇక దయచేసి అందరూ పక్క వచ్చేయండి. ఎవరి కుర్చీలో వాళ్ళు కూర్చోండి సార్. దయచేసి వెనక్కి వచ్చేయండి సార్. ఫోటోగ్రాఫర్స్ వెనక్కి వచ్చేయండి. మన ప్రవచనం మొదలు పెట్టుకుందామండి. అమ్మా దయచేసి వెనక్కి వచ్చేయండి అమ్మా. ప్రవచన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
వరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
వేద పండితులు మన ప్రీతమ నేతను ఆశీర్వదిస్తున్నారు. వేద పండితులు
హయ్యావానో వితథే ఏష జగ్మజః అగ్నిజిహ్వా మనవః సూరచక్షతో విశ్వే నో దేవా అవసాగమన్యః. అందరూ తీసుకోండి అక్షంతలు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రయ ఆయుష్యేవేంద్రయే. యజమానస్య సకల కామనా సిద్ధి ద్వారా ఉత్తరోత్తరాభివృద్ధి ద్వారా శీఘ్రాతి శీఘ్రమేవ ఆంధ్రప్రదేశస్య అమాత్య పదవీ ప్రాప్తి ద్వారా సకల కామనా సిద్ధిరస్తు. వేదోక్తం శతవత్సరాధిక పర్యంతం ఆయుష్యాభివృద్ధిరస్తు. అనయోః సకల కామనా సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్ అందరూ పక్క వచ్చేయండి సార్ ప్లీజ్. కార్యక్రమం ప్రారంభం. వేద పండితులు రావాలి. వేద పండితులు వచ్చేయండి.
ఆగండి బాబు, ఒక నిమిషం తర్వాత కలుద్దురు కానీ.
క్లియర్ చేయండి, కార్యక్రమం ప్రారంభించుకుందాం. ప్లీజ్ క్లియర్ చేయండి. పక్కరండి అన్నా, పక్కరండి సార్, పక్కరండి. కార్యక్రమం ప్రారంభించుకుందాం రండి. రమణ గారు కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఆ ఇవ్వండి, ఆ ఇవ్వండి. మీరు పక్క కెమెరాస్ పక్క వచ్చేయండి సార్. కెమెరా పక్క వచ్చేయండి. ఏం ఏం లేదులేండి, నథింగ్. కొంచెం పక్క పెట్టు సార్. మీ మీ ఆసనాల్లో కూర్చోండి సార్. సార్ ఇవన్నీ వద్దు సార్ ఇప్పుడు.
ఒక్క నిమిషం ఉండండి.
మన ఆస్తులు మనకుంటాయా, ఎవడైనా కబ్జా చేస్తారో తెలియదు. నలభై యాభై సంవత్సరాలుగా సంపాదించిన ఆస్తి, ఒక ఇండస్ట్రీ కావచ్చు, ఒక వ్యాపార సంస్థ కావచ్చు, ఒక భూమి కావచ్చు, ఒక ఇల్లు కావచ్చు, దానికి కూడా సేఫ్టీ లేని పరిస్థితికి వచ్చేసాం. రాసిమ్మంటే రాసివ్వాలి, మెడ మీద కత్తి పెట్టి సస్తావా ఇస్తావా అంటే బయట చెప్పకుండా ఇచ్చేసే పరిస్థితి ఉంది. ఒకప్పుడు దావూద్ ఇబ్రహీం ఉండేవాడు, ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. అతను ఒక వార్త ఎవరికైనా పంపిస్తే ఇది దావూద్ ఇబ్రహీం ఆదేశం అంటే ఆటోమేటిక్ భయపడిపి చేసేవాళ్ళు. ఒకప్పుడు రౌడీలు ఉండేవాళ్ళు ఊర్లో. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇవన్నీ. ఒక రౌడీ ఉంటాడు, ఇంట్లో కూర్చొని కమాండ్ చేస్తూ ఉంటాడు. ఊర్లో వాళ్ళందరూ పప్పం కట్టాలంటే కట్టాల్సిందే. అందుకే చరిత్రలో బకాసురుడు చూసాం. బకాసురుడు చూస్తే గ్రామస్తులు మనుగడ సాధించడం కోసం అతనితో రాజీపడి రోజుకు ఒక ఇంట్లో ఒక మనిషిని, రెండు ఎద్దులు, ఒక బండి తిండి పంపిస్తే అది తిని మొత్తం గడిపేవాడు. అంటే ఇలాంటి దానికంటే ఈరోజు తక్కువగా లేదు. ఈ రాష్ట్రంలో జీవన ప్రమాణాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. పేదలు మరింత పేదలైపోయారు. ఈ విషయంలో కూడా మనకు ఒక స్పష్టత ఉండాల్సిన అవసరం ఉంది. నేనేదో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చానని ముఖ్యమంత్రి మాట్లాడుతూ పది రూపాయలు ఇచ్చి మన అటెన్షన్ డైవర్ట్ చేసి మనకుండే బలహీనత ఏదో పది రూపాయలు ఇచ్చాడు అని అనుకుంటే వంద రూపాయలు మన దగ్గర నుంచి లాగేసి మన ఆర్థిక పరిస్థితి ఇంకా దిగజారిపోయి మన కష్టాలు ఇంకా పెరిగాయి తప్ప ఎవ్వరి జీవన ప్రమాణాలు మెరుగుపడలేదు. పేదవాళ్ళు అప్పుల పాలైపోయారు. ప్రభుత్వం అనేది ఎట్లుండాలంటే వ్యక్తులు కష్టపడతారు, వ్యక్తులు కష్టపడిన దానికి ఫలితాలు రావాలంటే ప్రభుత్వ విధానాలే ప్రధానమైన కారణం. రెండోది, ప్రభుత్వం ఇచ్చే సహాయం కూడా చాలా ముఖ్యం. ఈ రెండు కూడా బ్యాలెన్స్ చేయకపోతే, విధానాలు సరిగా లేకపోతే వీళ్ళు ఇచ్చిన డబ్బులు ఎవరికి ఉపయోగపడవు. ఇంకో పక్క వీళ్ళు ప్రజల్ని బాగా ఎంపవర్ చేయకపోతే, వాళ్ళ కష్టానికి తగిన ఫలితం రాకపోతే, ధరలు పెరిగిపోతే చాలా సమస్యలు వస్తాయి. అందుకనే ఈరోజు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా సంతోషంగా ఉండడానికే పండుగలు చేసుకుంటాం.
ఐదేళ్లు కష్టాలన్నీ మర్చిపోయి ఈ ఉగాది రోజున నూతనమైనటువంటి హోప్, ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ మంచి రోజులున్నాయి, ఈ ఉగాదితో ప్రారంభమవుతుంది, మా జీవితాల్లో వెలుగులు వస్తాయి, మా బిడ్డల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుందని మీరు ఆలోచించడం కాదు, ఒక సంకల్పం చేయండి. అది సాధించే విధంగా మీ అందరికీ అండగా మేము ఉంటాం.